ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఫిషింగ్ బోట్లో ఫిషింగ్ బోట్లో గ్యాస్ లీక్, ఇద్దరు కర్నూలు వాసులు మృతి. సో మనం చూసుకున్నట్లయితే ముంబై తీరంలో ఘోర ప్రమాదం జరిగింది. చేపల వేటకు వెళ్లే బోటులో విషవాయువులు రావడంతో ముగ్గురు వ్యక్తులు మరణించారు. మృతుల్లో ఇద్దరు తెలుగువారు ఉన్నారు. ఈ ఘటన న్యూ ఫిష్ జెట్టి సమీపంలో అంజని పుత్ర అనే ఫిషింగ్ బోట్లో ఉదయం పదకొండు గంటల సమయంలో జరిగినట్లు ఎల్లో గేట్ ఠాణా పోలీసులు అయితే తెలిపారు. ఘటనపై విచారణ జరుపుతున్నట్లు కూడా వెల్లడించారు. ఇవాళ ఉదయం కిరణ్ బాయ్ ఈశ్వర్ బాయ్ తాండేల్ అనే వ్యక్తి చేపల వేట కోసం సముద్రంలోకి వెళ్ళారు. కొంత ముందుకు వెళ్ళిన తర్వాత పడవలో గ్యాస్ లీకేజీ కారణంగా అపస్మారక స్థితికి చేరుకున్నారు.
మనిషి ఎలా ఉన్నాడో చూడకు, మనసు ఎలాంటిదో చూడు.
అతడిని చూసేందుకు మరో వ్యక్తి వెళ్ళగా అతను కూడా స్పృహ తప్పి పడిపోయారు. ఇలా ఒకరి తర్వాత మరొకరు మొత్తం ఆరుగురు వ్యక్తులు అపస్మారక స్థితిలో చేరడంతో వారిని జేజే ఆసుపత్రికి తరలించారు.
అందం పోతుంది, ఆస్తులు తరిగిపోతాయి, కానీ మంచితనం మనసు ఎప్పటికీ నీకు తోడుగానే ఉంటుంది.
చికిత్స పొందుతున్న వారిలో బి శ్రీనివాస్, ఆనంద్ యాదవ్, బోటు యజమాని నాగ డాన్ సంజయ్ చనిపోయారన్నమాట.
ఎవరో నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోకు.
వీరిద్దరూ ఏపీలోని కర్నూలు జిల్లాకు చెందిన వారిగా పోలీసులు అయితే తెలిపారు. సురేష్ మిమ్మునా అనే మరో వ్యక్తి పరిస్థితి విషమంగా ఉందని అతనికి వెంటిలేటర్పై చికిత్స అందిస్తూ ఉన్నారు.
తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే తీర్పు కాలానికి అప్పగించు.
మిగతా ముగ్గురి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని పేర్కొన్నారు.
నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు.
సో ఈ విధంగా ముఖ్యంగా సో ఈ విధంగా చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అనమాట.
సంతృప్తినిస్తుంది.
ఇది మొత్తం మీద ఒక చనిపోవడం అయితే జరిగింది.
చేసిన మేలు మర్చిపోవడం, అవసరం తీరాక మర్చిపోవడం.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.